ఈ పాట అంటే మా డాడ్కి చాలా ఇష్టం. నాకు నేర్పిస్తారా?
యా, తప్పకుండా.
బై the way, మా ఎన్జిఓ సిటీలో బెస్ట్ హాస్పిటల్స్తో కనెక్ట్ అయి ఉంది. మీరు ఒకసారి చెక్ చేయించుకుంటే మళ్ళీ చూపొచ్చే ఛాన్స్ ఉండొచ్చేమో కదా.
పర్లేదండి, ఇప్పుడు అంత ఇంపార్టెంట్ ఏం కాదు.
ఇంకొకరా? ఆ రోజు మా హస్బెండ్ తప్ప ఇంకెవరూ రాలేదే.
మరి ఆ పెద్ద ఆవిడ అలా చెప్పింది ఏంటండి?
బహుశా ఆవిడ లాస్ట్ వీక్ గురించి చెప్పుండొచ్చేమో. Last week pizza delivery boy వచ్చాడు, దాని తర్వాత మోహన్ వచ్చాడు. మిస్సెస్ డిసూజాకి వయసు అయిపోతుంది కదా, అందుకే కన్ఫ్యూజ్ అయి ఉంటుంది. మీరు ఆవిడ గురించి పెద్ద పట్టించుకోకండి.
మోహన్ గారి మర్డర్ కేసు గురించి రోజు పోలీస్ స్టేషన్కి 10 ఫ్రాంక్ కాల్స్ వస్తున్నాయి సార్. నిన్నైతే ఒకడు మీరే ఆ మర్డర్ చేసి బాడీని తీసుకెళ్లి బ్రిడ్జి దగ్గర పడేశారు అన్నారు సార్.
అరే మెల్లగా బాబీ.
మేము నమ్మలేదు మేడం.
అయినా మా ఆయనంటే అందరికీ కుళ్ళు, ఎక్కడ ప్రమోషన్ వచ్చేస్తుందేమోనని చచ్చిపోతున్నారు అందరూ. అవును, ఆ కేసుకి సంబంధించి మొన్న ఎవరినో పట్టుకున్నారంట కదా, న్యూస్ పేపర్లో చదివాను.
పట్టుకున్నాంలే మేడం. వాడిని ఎంత కొట్టినా అసలు ఏం చెప్పట్లేదు సార్. ఎలాగైనా సరే వాడితో నిజంగా ఎక్కిస్తారు కదా సార్.
చూడు బాబీ, ఇందులో నేను ఇంటర్ఫియర్ అవుతున్నానని అనుకోకపోతే ఒక విషయం చెప్పనా? మీరు ఆ సిమ్రన్ గురించి కూడా ఆలోచించాలి. ఆవిడ అసలు ఆ ముసలోడు మోహన్ని పెళ్ళెందుకు చేసుకున్నట్టు? ఏజ్ డిఫరెన్స్ ఒక 10-15 ఏళ్ళు ఉంటుందా? పైగా లవ్ మ్యారేజ్.
డబ్బు కోసం మేడం.
అది ఉండొచ్చు, కానీ మిగతా అవసరాల పరిస్థితి ఏంటా అని. లైక్ you know, ఖచ్చితంగా ఆవిడకి లవర్ ఉండే ఉంటాడు.
మీరు చెప్తుంటే నాకు కూడా ఏదో అనుమానంగా ఉంది మేడం. సేమ్ ఇదే మ్యాటర్ స్కూల్ ప్రిన్సిపాల్ డిసోజా గారు కూడా చెప్పారు.
డిసోజా ఎవరు?
డిసోజా అని మోహన్ గారి ఇంటి ఎదురుగానే ఉంటుంది సార్. ఆ రోజు ఎవరో మూడో వ్యక్తి మోహన్ గారి ఇంటికి వచ్చారని ఆవిడ ఖచ్చితంగా చెప్తుంది. మళ్ళీ చూస్తే గ్యారంటీ గుర్తుపడతాను కూడా ఉంటుంది సార్.
మరి ఇంకే, అతను ఎలా ఉంటాడో ఒకసారి స్కెచ్ చేయించచ్చు కదా. చూడు బాబీ, ఇది హై ప్రొఫైల్ కేస్. దీన్ని కానీ మీరు సాల్వ్ చేయగలిగితే నీకు నీ టీంకి ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుంది. ఆలోచించు.
సార్, ఆవిడ ఒకసారి స్టేషన్కి రమ్మని చెప్పమంటారు sir?
Super idea.
Senior citizen కదా, ఆవిడ్ని స్టేషన్కి పిలవటం కరెక్ట్ కాదు. మనమే ఆవిడింటికి వెళ్దాం.
Okay sir.
వాష్రూమ్కి వెళ్ళొస్తాను.
అరే బాబీ, ఎగ్స్ తినలేదేంటి? రోజు ప్రోటీన్ కోసం 16 గుడ్లు తింటారు ఆయన. అవే ఆయన ఎనర్జీకి secret.
Arun.
Sophie, is everything okay?
Not okay Arun. మొన్నేమో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు. 2 రోజుల నుంచి మన ఇద్దరి మధ్య అసలు పరిచయం లేనట్టు స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తున్నావు. ఏం జరుగుతుంది అరుణ్?
నువ్వు అనుకుంటున్నట్టు ఏం లేదు సోఫీ. మోహన్ గారి కూతురికి పియానో నేర్పించడానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. వచ్చాక కలుద్దామా?
సరే, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అరుణ్. ఆ రోజు నైట్ మన ఇద్దరి మధ్య జరిగింది నీ మీద సింపతి ఉండో లేక క్యాజువల్గానో జరిగింది కాదు. నీకు అర్థమవుతుందా? సరే, నీ పనయ్యాక ఫోన్ చేయి.
ఓకే.
పవిత్ర, హెడేక్గా ఉంది, కొంచెం మెడికల్ షాప్కి వెళ్ళి పెయిన్ బామ్ తీసుకొస్తావా?
సరే అండి.
Thank you. బాగా తలనొప్పిగా ఉంది, మీ దగ్గర ఏదైనా మెడిసిన్ ఉందా?
తీసుకొస్తాను. సిమ్రన్, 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 ఏమైందమ్మా? నిన్నే అడుగుతోంది.
It's really sad.
Pavitra, ఇక్కడ ఏం చేస్తున్నావు? పూజకి టైం అవుతుంది, పద.
Okay, bye Arun.
Okay. ఎవరు?
లోపలికి రావచ్చా?
Oh Simran ma'am, please come in.
ఏంటి చెప్ప పెట్టకుండానే వచ్చేసావు? నేను పవిత్ర నీకోసం అపార్ట్మెంట్ మొత్తం వెతికాం. మోహన్ ఆత్మ శాంతించాలని పూజ చేయించాం. ఎదిగో ప్రసాదం.
కూర్చోండి మ్యామ్.
యా, యాక్చువల్గా నీకు thanks చెప్పడానికి వచ్చాను అరుణ్. నీ వల్లే పవిత్ర మోహన్ చనిపోయారనే షాక్ నుంచి మెల్లమెల్లగా బయటపడుతోంది. Thank you very much.
అయ్యో పర్లేదు ma'am. Ma'am coffee?
Yeah sure.
Ma'am, coffee with milk and sugar.
Thank you. చల్లారిపోతుంది, తాగు.
You know ma'am, usually I prefer cold coffee. నాకు చల్లగా ఉంటే బాగుంటుంది.
చల్లారిపోయింది, ఇంకా తాగు.
యా, యాక్చువల్లీ మ్యామ్, కాఫీతో బిస్కెట్స్ చాలా బాగుంటాయి. ఉండండి, ఇప్పుడే తెస్తాను. Oh ma'am, no ma'am, ma'am please ma'am, no ma'am.
ఇంకా నాటకాలు ఆపి ఆ గ్లాసెస్ తీ.
Hi ma'am. Ma'am,
Mister fake blind, meet fake gun.
ఏంటి ma'am?
Oh my God.
Ma'am, I'm really sorry ma'am. ఈ మధ్య నా టైం అస్సలు బాగాలేదు. ఆ రోజు అనవసరంగా మీ ఇంటికి వచ్చాను. నేను వచ్చేసరికి లోపలంతా జరిగిన తర్వాత నన్ను ఎందుకు లోపల రమ్మన్నారు?
కళ్ళు కనపడు కదా అని పిలిచాను. పైగా ఎదుర్కొన్న డిసూజా మనల్ని గుడ్ల గూబలా చూస్తుంది. పాపం అనవసరంగా చంపేశాను. అసలు ఈ యాక్టింగ్ ఎందుకు చేస్తున్నావు?
అంటే అది మ్యామ్, కళ్ళు కనిపించకపోతే ఫోకస్ ఉంటుంది, మ్యూజిక్ మీద బాగా ప్రాక్టీస్ చేయొచ్చు అనుకున్నాను. It's just an experiment ma'am.
Experiment అనేది ల్యాబ్లో చేస్తే బాగుంటుంది, లైఫ్లో చేస్తే ఇదిగో ఇలాగే అవుతుంది. ఇంతకీ ఈ ఎక్స్పెరిమెంట్ గురించి ఇంకెవరికి తెలుసు?
గాడ్ ప్రామిస్ మ్యామ్, ఎవరికి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు.
నేను నమ్మను.
మీ కళ్ళున్న వాళ్ళతో ప్రాబ్లం ఇదేనండి. నన్ను సారీ మ్యామ్, నన్ను నమ్మండి మ్యామ్, నా వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. స్టేషన్లో కూడా మీ ముందు స్టేట్మెంట్ ఇచ్చాను కదా, నేను గోవా వదిలి వెళ్ళిపోతాను. I will be gone, I will be gone ma'am.
కూర్చో.
సారీ మ్యామ్, అలవాట్లు.
ఈ విషయం గురించి పవిత్రకి ఏమైనా?
చెప్పలేదు మ్యామ్, చెప్పలేదు.
ఓకే. మోహన్తో నా రిలేషన్షిప్ బాగుండేది. అదేంటి అన్యోన్య దాంపత్యం అంటారు చూడు, అలా. కానీ బాబీ నేను మంచి ఫ్రెండ్స్ అవ్వటం, you know. Mohan ఆ రోజు సర్ప్రైజ్ ప్లాన్ చేసి ఉండాల్సింది కాదు. ఇప్పుడు ఎవరికైంది సర్ప్రైజ్?
మ్యామ్, బయట ప్రపంచానికి నాకు కళ్ళు కనపడడం తెలుసు. సో ప్లీజ్ మ్యామ్, నాకేం తెలియదు, నేనేం చూడలేదు. ప్లీజ్ మ్యామ్, మీరు రిలాక్స్ అవ్వండి. ఇదంతా క్లీన్ చేస్తాను. Give me 5 minutes. అందులో ఏం కలిపావు?
ఏమైంది?
ప్రసాదంలో ఏం కలిపావు?
అక్క అక్క, నా దగ్గర వీడియో చూస్తావా? జస్ట్ 100 రూపీస్ అంతే.
ఎవరా?
అక్క, బ్రేకింగ్ న్యూస్ అక్క. డబ్బులు తర్వాత ఇవ్వు, ముందు వీడియో చూడు.
సరే టిబు.
అక్క, నా డబ్బులు.
అరుణ్, అరుణ్, అరుణ్.
ప్లీజ్ నన్ను తప్పుగా అనుకోకు. యాక్చువల్లీ మోహన్ చనిపోయాక నేను ఒక్కసారిగా ఒంటరి అయిపోయాను. అప్పుడే అరుణ్ నాకు తోడుగా ఉన్నాడు. తను చాలా యా.
సెన్సిటివ్. చాలా emotional. Also he's very wild in bed. నీకు కూడా చెప్పే ఉంటాడుగా 14 years ఏజ్లో బాల్ తగిలి కళ్ళు పోయా అని.
అవును.
అతని కళ్ళు పోలేదు.
What? Arun blind కాదా?
కాదు, నాకు కూడా ఇప్పుడే తెలిసింది.
ఎలా?
కింద ఒక పిల్లోడున్నాడు కదా, వెళ్ళి వాడినడుగు. నన్నెందుకు అడుగుతున్నావు?
నీకు నా మీద చాలా కోపం ఉన్నట్టుంది. ఎనీవేస్, నేను బయలుదేరుతాను.
No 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 no, నువ్వుండు, నేనే వెళ్తాను. లేచాక వాడికి ఒక విషయం చెప్పు. పెడ్రోస్లో పియోనా అమ్మేశారని, ఇంకెప్పుడు అక్కడికి రానక్కర్లేదని.
అక్క నా 100 రూపీస్, అక్క నా 100 రూపీస్, అక్క నా డబ్బులు.